హలో అండి నమస్తే మీ నాగేంద్ర ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సోషల్ మీడియాలో ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది ఆ వీడియోలో చూద్దాం దయచేసి ఈ వీడియో వైసీపీ అభిమానులు పేటిఎం బ్యాచ్ చూడొద్దు వాళ్ళకి వాళ్ళ కోసం కాదు ఈ వీడియో వాళ్ళకి మంట రేపుతుంది దయచేసి వాళ్ళు ఈ వీడియో చూడద్దు

క్రిస్టియన్ ఫాదర్లు మాఫియా గట్టిగా ఉంది ఇలాగే ప్రజలను మోసం చేస్తున్నారు